అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు రష్యాలో సె సెయింట్ పీటర్స్బర్గ్ వచ్చాము. చూసారా ఫ్రెండ్స్, రాత్రి రాత్రిలాగా ఉందనుకుంటున్నారు. ఇది ఉదయం తొమ్మిది అవుతుంది. ఇక్కడ సూర్యుడు ఉదయించడు బేగా, చాలా చీకటిగా ఉంటుంది. మేము ఇప్పుడు ఈ సెయింట్ పీటర్స్బర్గ్ వచ్చిన తర్వాత ప్రాసెసింగ్ వీసా ప్రాసెస్ కోసం వచ్చాము. ఈ వీడియో చూస్తే కొద్దిగా మాకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Good morning friends, ఈరోజు మేము రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ వచ్చాం. కంపెనీ వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చారు. ఈరోజు వీసా ప్రాసెసింగ్ మాది అయిపోయిందన్నమాట. మేము ఇండియా వెళ్ళి వచ్చిన తర్వాత మాది వీసా నెక్స్ట్ మంత్కి అయిపోతుందన్నమాట. దానికోసం అప్లై చేయడానికి వచ్చాం. ఈ ప్రాసెస్ మాకు సాయంత్రం వరకు జరుగుతూనే ఉంటుంది. అందులోకి సిటీ. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ వచ్చాం. కంపెనీ వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చారు. ఈరోజు వీసా ప్రాసెసింగ్ మాది అయిపోయిందన్నమాట. మేము ఇండియా వెళ్ళి వచ్చిన తర్వాత మాది వీసా నెక్స్ట్ మంత్కి అయిపోతుందన్నమాట. దానికోసం అప్లై చేయడానికి వచ్చాం. ఈ ప్రాసెస్ మాకు సాయంత్రం వరకు జరుగుతూనే ఉంటుంది. అందులోకి సిటీ సిటీలో చూడండి, ఇది మీకు ఇది నైట్ మీకు కనిపిస్తుంది కదా, నైట్ కాదు ఇది, ఇది ఉదయం తొమ్మిది అవుతుంది. ఇక్కడ మనకి ఉన్న సిటీ ప్రదేశంలో సూర్యుడు బేగ ఇక్కడ ఉదయించడు, చాలా లేటుగా వస్తారు. ఈ ఇక్కడ లోకల్ మన ఆంధ్రాలో టిఫిన్ కొట్స్ ఎలా ఉంటాయో ఇక్కడ ఇక్కడ కూడా లోకల్ టిఫిన్ కొట్స్ ఉంటాయి. ఇక్కడ ఫేమస్ ఫుడ్ ఏమో సిటీలో చూడండి, ఇది మీకు ఇది నైట్ మీకు కనిపిస్తుంది కదా, నైట్ కాదు ఇది, ఇది ఉదయం తొమ్మిది అవుతుంది. ఇక్కడ మనకి ఉన్న సిటీ ప్రదేశంలో సూర్యుడు బేగ ఇక్కడ ఉదయించడు, చాలా లేటుగా వస్తారు. ఈ ఇక్కడ లోకల్ మన ఆంధ్రాలో టిఫిన్ కొట్స్ ఎలా ఉంటాయో ఇక్కడ ఇక్కడ కూడా లోకల్ టిఫిన్ కొట్స్ ఉంటాయి. ఇక్కడ ఫేమస్ ఫుడ్ ఏమో ఇందులో రష్యన్ ఫుడ్ కూడా ఒక మన లోకల్ టిఫిన్ కొట్టు మన దగ్గర ఎలా ఉంటుందో అది కూడా ఉంటుంది. మీరు అది కూడా చూడండి. టిఫిన్స్ ఎలా ఉంటాయి ఇక్కడ, ఆ క్యాంటీన్ ఎలా ఉంటుందో ఒకసారి లాస్ట్ వరకు వీడియో చూడండి. Thank you so much. Famous food ఏమో మనకి ఇక్కడ మోమోస్ అంటారు. ఈ మోమోస్ ఫుడ్స్ చాలా రష్యన్ వాళ్ళు చాలా ఇష్టపడతారు. ఇక్కడ చికెన్ కూడా ఇది ఇష్టపడతారు ఎక్కువ మార్నింగ్ పూట తినడానికి. వీళ్ళకు ఉన్న ఫుడ్ ఇదే, వీళ్ళు ఇష్టపడిన ఫుడ్ రష్యన్లోని. ఇక్కడ బిర్యానీ కూడా మార్నింగ్ పూట కూడా తినే వాళ్ళు కూడా ఉన్నారు.